రాయి బాగా పెద్ద ఉండాలంటారా?
సరిపోతుంది.
మరి చాలా స్పీడ్గా వెళ్తుందండి.
తగిలి చచ్చిపోతాం మనిషి కానీ కొద్దిగా తగిలింది అంత తీరు వెళ్తుంది.
ఆ, కాదు అది బాబోయ్, ఆ సౌండు అది చూసారు ఎలాగొచ్చిందో?
అల్లిపో అల్లిపో పారిపోతండి.
దూరంగా ఉండేసారండి బాబు,
నీకైతే రాదు కదా.
దూరంగా వేసారండి బాబు. ఛీ బాబోయ్, చాలా చాలా ఫోర్స్గా వెళ్తుంది రాడే.
వద్దండి, గట్టి వెళ్తుంది.
దాని పేరు ఏంటన్నారా? వ- వరిసెల తోడా?
వదులుతాడండి.
రాడు మరీ పెద్ద పెట్టకూడదేమో.
పెద్ద గిర్రలేమండి, చేయి లాగేద్ది, బాగా సరిపోద్ది.
ఆ, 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 ఆ. ఉహుం.
తగిలిందండి, గట్టిగా వెళ్తుంది రాయండి.
ఉమ్. ఓ అమ్మ, చాలా దూరం వెళ్ళిందండి అది.
వద్దండి, ఎక్కడ పడుకుంటే తీసుకెళ్ళి గట్టిగా వెళ్తాను రాయ.
అదొక కేటల బార్ అంటారు ఏంటండి బాబు. అలా తిప్పిన తర్వాత ఒక కొస వదిలేరా సార్?
వదిలేదండి.
ఆ కొస ఎలా వదిలేదు మీకు ఎలా తెలుస్తుంది?
ఇదండి, దీన్ని ఎలా పట్టుకోండి, దీన్ని తేలిగ్గా పట్టుకోండి. దీన్ని ఇలాగా
ఆహా, వదిలే తాడుని తేలిగ్గా పట్టుకోవాలి.
తేలిగ్గా పట్టుకోవాలి. దీన్ని దీన్ని కట్టి పట్టుకోవాలి.
ఆ, దానికేమో చేతిలో ఉండేదానికి మూడు ఉంటుంది.
మూడు వందల జారిపోద్ది. లేకపోతే ఇక్కడ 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 ముడిపోయిన ఉంటుంది.
ఆహా, ఆ, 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 ఆ.
గుర్తు గుర్తు తలుచుకొచ్చింది.
ఓకే. ఓ అమ్మ, ఏం ఏం స్పీడ్ వెళ్తుంది, ఎంత దూరం వెళ్తుందండి అది. ఓకే.
కొందరు.